తంబోలితో కుస్తీ బాబా జీవనశైలిలో మార్పు. షిరిడి గ్రామంలో తరచూ కుస్తీ పోటీలు జరుగుతుండేవి. అచ్చటి పహిల్వానులలో మొహిద్దీన్ తంబోలి ప్రముఖుడు. అతనితో బాబాతో ఒక విషయంలో భేదాభిప్రాయం ఏర్పడి కుస్తీ పట్టవలసి వచ్చింది. ఆ సమయమున బాబా కావాలని ఓడిపోయారు. అప్పటి నుండి బాబా జీవితంపై విరక్తి చూపుతూ తమ దుస్తులను, నివసించే పద్ధతిని మార్చుకున్నారు. లంగోటి బిగించుకొని పొడవాటి చొక్కా కఫని తొడుగుకొని తలపై చిన్న బట్ట కట్టుకునేవారు. ఒక గోనెపట్ట ముఖపై కూర్చునేవారు. చింకి బట్టలతోనే ఎంతో సంతోషంగా ఉండేవారు. రాజ్య భోగాల కంటే దారిద్ర్యమే మేలని పలికేవారు. భగవంతుడు పేదవారి స్నేహితుడని తెలిపేవారు. యోగి పురుషుడైన గంగాగీరు కూడా కుస్తీలయందు ఆసక్తి చూపువాడు. అతనికి కూడా ఒకరోజు కుస్తీ పట్టే సమయంలోనే వైరాగ్యం కలిగినది. అదే సమయంలో దేహమును దహింపచేసి దేవుని సహవాసము చేయవలసినదని ఒక అశరీరవాణి అతనికి వినిపించింది. అప్పటి నుండి గంగాగీరు సంసారమును విడిచిపెట్టాడు. ఆత్మ సాక్షాత్కారం కోసము తపించుచుండెను. పుణతాంబే వద్ద ఒక నది ఒడ్డున ఒక మఠమును స్థాపించి తన శిష్యులతో అచ్చట నివసించుటకు నిశ్చయించుకున్నాడు. శ్రీ సాయిబాబా మాత్రం ఎవరితోనూ కలిసిమెలిసి తిరిగేవారు కారు. ఏ ఒక్కరితోనూ తమంత తాము మాట్లాడేవారు కారు. ఎవరైనా ఏదైనా అడిగితే అంతవరకు మాత్రమే జవాబిచ్చేవారు. అప్పుడప్పుడు ఊరవతల ఉన్న కాలవ ఒడ్డున గల తుమ్మ చెట్టు నీడన కూర్చునేవారు. సాయంకాలము కొంత దూరము తప్పనిసరిగా నడిచేవారు. ఒక్కొక్కసారి నీమ్గాం వెళ్ళేవారు. బాబా నీమ్గాంలో సాహెబ్ త్రయంబక్ జీ డెంగలే అను వాని ఇంటికి తరచూ వెళ్ళేవారు.
బాబాకు బాబాసాహెబ్ డెంగలే అంటే ఎంతో ఇష్టం. బాబాసాహెబ్ డెంగలే యొక్క తమ్ముడు నానాసాహెబ్ పిల్లలు కలగనందున రెండో వివాహం చేసుకున్నప్పటికీ ప్రయోజనం లేకపోయినది. అన్నగారి సూచన మేరకు నానాసాహెబ్ సాయిబాబాను ఆశ్రయించాడు. బాబా అనుగ్రహము వలన నానాసాహెబ్కు పుత్ర సంతానము కలిగినది. నానాసాహెబ్ పొందిన ఆ అనుభవము ప్రజలను ఆకర్షించుటచే అప్పటి నుండి బాబాను దర్శించుటకు జనాలు తండోపతండాలుగా పెరిగినారు. బాబా యొక్క శక్తి ఆ విధంగా ప్రకటనమగుట ప్రారంభమైంది. అహ్మద్నగరు వరకు వ్యాపించినది. అప్పటి నుండి నానాసాహెబ్ చందోర్కర్, కేశవ్ చిదంబర్ మొదలైన వారెందరో షిరిడీకి వచ్చుట ప్రారంభించారు. ఆ రోజంతా బాబా చుట్టూ ఎంతోమంది భక్తులు చేరేవారు. రాత్రిపూట బాబా ఒక పాడుబడిన మసీదులో శయనించేవారు. పొగ పీల్చుకునే చిలుము గొట్టం, కొంత పొగాకు, ఒక రేకు డబ్బా, ఒక చిన్న పటక కేవలం ఆయన సామానులు. తలపై ఒక బట్టను చుట్టి వాని అంచులను జడవలె మెలిపెట్టి ముడివేసి ఎడమ చెవిపై నుంచి వెనకకు వేలాడేలా చేసుకునేవారు. తమ దుస్తులు వారాల తరబడి ఉతికేవారు కారు. చెప్పులు అసలు తొడిగేవారే కారు. దినమంతా గోనె సంచిపైనే కూర్చునేవారు. లంగోటి ధరించేవారు. చలి కాచుకొనుటకు ధునికి ఎదురుగా, అంటే మసీదుకు ఈశాన్య భాగంలో ఉన్న కొయ్య చేపట్టుపై తమ ఎడమ చెయ్యి ఆనించి దక్షిణ వైపు తిరిగి కూర్చునేవారు. ఆ ధునిలో అహంకారము, కోరికలు, ఆలోచనలు ఆహుతి చేయమని చెబుతూ అల్లాయే యజమాని, అల్లా మాలిక్ అని పదే పదే పలికేవారు. మసీదులో 2 గదుల స్థలం మాత్రమే ఉండేది. భక్తులు అచ్చటనే బాబాను దర్శిస్తూ ఉండేవారు. 1912 తరువాత ఆ గదులలో నగీషీ రాళ్లు తాపన చేయబడెను. బాబా ఆ మసీదుకు రాకమునుపు తకియా అనగా రచ్చ చాలా కాలము నివసించారు. బాబా తమ కాళ్లకు చిన్న చిన్న గజ్జెలు కట్టుకొని భక్తి పాటలు పాడుతూ ఎంతో పారవస్యంతో నాట్యము కూడా చేసేవారు.
Ram Ram Sainath, Sai Ram Sai Ram Sainath, Sainath నీ లీలలు అమోఘమే, షిరిడీలో వెలుసిన పరబ్రహ్మమే. నీ లీలలు విన్న భక్తులకు పుణ్యమే, నీ మహిమగనున్న భక్తుల జన్మధన్యమే. సాయినాథ.
పెండ్లివారితో కలిసి బాబా తిరిగి షిరిడీకి వచ్చుట. ఔరంగాబాదు జిల్లాలోని ధూప్ గ్రామమున చాంద్ పాటిలు అను ఒక ధనికుడు కలడు. ఒకసారి పాటిలు ఔరంగాబాదు వెలుచుండగా అతని గుర్రము తప్పిపోయెను. దాదాపు 2 నెలల పాటు వెదికినను అతనికి తన గుర్రపు జాడ దొరకలేదు. నిరాశతో అతడు ఆ గుర్రపు జీనను భుజంపై వేసుకుని ధూప్ దారి పట్టాడు. సుమారు 9 మైళ్ళు నడిచిన తర్వాత ఒక మామిడి చెట్టు నీడలో ఒక పురుషుడు కూర్చొని కనిపించాడు. అతని తలపై టోపీ, పొడవైన చొక్కా ధరించి అతడు చంకలో సటకా పట్టుకొని చిలుము త్రాగుతూ ప్రయత్నిస్తూ కనిపించాడు. తనంట తానే అతడు చాంద్ పాటిల్ను పేరు పెట్టి పిలిచి చిలుము త్రాగి కొంతసేపు విశ్రాంతి తీసుకుని వెళ్ళమన్నాడు. జీను గురించి పాటిల్ను నెమ్మదిగా ప్రశ్నించాడు. తాను పోగొట్టుకున్న గుర్రముదని చాంద్ పాటిల్ బదులు పలికాడు. ఆ దగ్గరలో ఉన్న కాలువ పక్కన వెదకమని ఆ ఫకీరు చెప్పాడు. పాటిలు వెళ్ళి చూడగా అచ్చట గడ్డి మేయుచున్న గుర్రము తాను పోగొట్టుకున్నదేనని తెలిసి ఆశ్చర్యపడి ఆ ఫకీర్ను గొప్ప ఔలియా అనగా సిద్ధపురుషుడు అని తెలుసుకున్నాడు. తన గుర్రముతో ఫకీరు వద్దకు వచ్చి ఫకీరు చేతిలో చిలుము తయారుగా ఉంది. ఆ చిలుము వెలిగించుటకు నిప్పు, బట్ట తడుపుటకు నీరు అవసరమయ్యాయి. ఫకీరు తన చేతిలోని పటకాను భూమిలోనికి గుచ్చగా నీరు వచ్చినది. ఆ పక్కనే అదే పటకాతో కొట్టగా నిప్పు పుట్టినది. ఫకీరు చాపి అంటే బట్టపేలిక ఆ నీటిలో తడిపి నిప్పుతో చిలుమును వెలిగించాడు. అలా సిద్ధమైన ఆ చిలుమును ఆ ఫకీరు తాను పీల్చి తర్వాత చాంద్ పాటిల్కు అందించాడు.
ఫకీరు చర్యలన్నీ చాంద్ పాటిల్ను ఆశ్చర్యచకితులను చేశాయి. ఫకీరును తన ఇంటికి అతిథిగా రమ్మని ఆహ్వానించాడు చాంద్ పాటిలు. ఆ మరునాడే ఫకీరు పాటిలింటికి వెళ్ళి వారితో కొంతకాలం ఉన్నాడు. చాంద్ పాటిలు దూప్ గ్రామానికి మునసబు. అతని భార్య తమ్ముని కొడుకు పెండ్లి సమీపించింది. పెండ్లి కూతురు షిరిడి గ్రామమునకు చెందినది. పెండ్లి వారితో కలిసి ఆ ఫకీరు కూడా షిరిడి బయలుదేరాడు. పెండ్లి చాలా వైభవంగా జరిగినది.
సాయి నామం మధురం మధురం, శ్రీ సాయి చరణం శరణం శరణం. నీ నామమే మా ప్రాణాధారం, నీ తత్వమే మా జీవనాధారం. సాయి నామం మధురం మధురం, శ్రీ సాయి చరణం శరణం శరణం. నీ ఆశీస్సులతో తొలగును కష్టాలు, నీ దీవెనలతో తీరును ఇష్టాలు. సాయి నామం మధురం మధురం, శ్రీ సాయి చరణం శరణం శరణం.